శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి అక్టోబర్ 14 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా శ్రీ శివశక్తి దుర్గాదేవి జ్యోతిష్యాలయం అండి. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్త సమస్యలు, విడాకు సమస్యలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా మన గురుగారిని ఒకసారి సంప్రదించండి. మన గురుగారి పేరు వచ్చి గోపిరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువు గారి ద్వారా చాలా లబ్ధి పొందున్నాము. నమ్మకంతో మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున దినఫలిత ప్రకారము వీళ్ళు రేపు సాయంత్రము 6 గంటల తర్వాత ఒక గొప్ప అతిపెద్ద శుభవార్తను అయితే వినబోతున్నారండి. ఆ శుభవార్తతోటి ఈ యొక్క రాశి వారిలో జన్మించిన యొక్క వ్యక్తులు ఈ రాశిలో అంటే వ్యక్తులకి రేపు వచ్చే శుభవార్తకి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా నెరవేరాలనేటువంటి ఆలోచనలతో ఉంటారు. ఇక ఈ రాశివారు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటువంటి తపంతో ఎక్కువగా కూడా ఉంటారండి. ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలానే ఈ యొక్క రాశి వారికి ఎవరిపైన అయినా సరే చాలా ఈజీగా అయితే నమ్మకం అనేది కుదరకపోతే, ఎందుకంటే చాలా తెలివిగా కలిగి ఉంటారు. ఎవరిపై కూడా అంత ఈజీగా వీరు నమ్మరు, అంటే నమ్మకాన్ని ఉంచరు. ఎందుకు అంటే వీరు చూసినటువంటి నేటి సమాజంలో ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు అనేటువంటి దానిపైన పూర్తి అవగాహన అనేది ఉంటుంది వీరికి. అలానే ఎవరితో కూడా అంత సులువుగా గొడవలు పెట్టుకోరు. వీరు చూడడానికి కాస్త గంభీరంగా కనిపిస్తారు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళు అంత గంభీర స్వభావం కలిగి ఉంటారు. అగ్నితత్వమైన రాశి కూడా కరుణించబడుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా వీళ్ళకి శివుని యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉందండి. వీరు తిరుగులేనటువంటి యోగం అనేది ఈ రాశివారు కలిగి ఉంటారు. మీరు జీవితంలో చూడడానికి కని వినటువంటి అదృష్టాన్ని కూడా పొందుతారు. ఎందుకంటే ఈ రాశివారు చాలా వరకు కూడా భిన్నమైన ఆలోచనలు కలిగి ఉంటారు. వీరికి ఏ పని చేసినా కూడా తిరుగులేనటువంటి రాజయోగం అయితే పడుతుంది. ఈ రాశి వారికి జీవితం అనేది మారి అద్భుతంగా మీకు అనుకూలంగా అయితే మారబోతుంది. ఎప్పటి నుండో ఉద్యోగం అనేది లేదని బాధపడుతున్నటువంటి వ్యక్తులకి రేపటి రోజున చక్కటి ఉద్యోగం అయితే లభిస్తుంది. విద్యార్థులు మంచి ఉత్తీర్ణత అంటే ఉత్తీర్ణత పొందటం కానీ, అలానే మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజున మీరు పొందడం కానీ జరుగుతుంది.
మీరు ఎంతైతే శ్రమపడి చదివారో, ఎంతైతే శ్రమపడ్డారో, ఏదైతే కావాలని ఎంతో కష్టపడి మీరు ఒకంటే చదవటం కానీ చేశారో ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే దక్కబోతుందని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కూడా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే వస్తుందండి. ఎంతో కష్టపడి మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటువంటి ఆలోచన ఉండి మీరు ఖచ్చితంగా కూడా ఆసక్తిని ఉండాలి అనుకున్నా, అలానే మీ జీవితం అనేది ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి తమకంటూ ప్రత్యేకమైనటువంటి శైలిలో జీవిస్తూ ఉంటారు. అలానే గంభీరమైన వాయిస్ని కలిగి ఉంటారు. వీరు ఎవరిని కూడా ఏమీ అనరు. అలా అని వీరి పని వీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వీరిని ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అసలు ఊరుకోరు. వీరు ఎప్పుడైనా సరే అందరిలో చాలా కలివిడిగా ఉంటారు, ఈజీగా కలిసిపోతూ ఉంటారు. చాలా తీగ అంటే చాలా మంచిగా నైస్గా మాట్లాడతారు. వీరి యొక్క మాట తీరుతో అందరిని కూడా ఆకర్షించుకుంటారు. కానీ చూడ్డానికి సమాజంలోని వ్యక్తులకి మీరంటే కాస్త గంభీరం కనపడడం వల్ల, మీరు కోపిష్టి, మీరు ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉండటం వల్ల ఎవరైనా మొహం పైన మాటలు అనేస్తూ ఉంటారని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారని మీకు చుట్టుపక్కల ఉన్న వారికి తెలుస్తుందండి. అంతేకాకుండా మీరు అందరూ కూడా కలుపుకోతూ ఉంటారు. నిజానికి బంధాలకు బంధుత్వానికి విలువిచ్చేవారు ఈ రాశివారు. రేపటి రోజున మీ బంధం అంటే చాలామంది కూడా బంధువుల్లో ఏమున్నావులే అనుకునేటువంటి రోజుల్లో బ్రతుకుతున్నా ఉన్నాం. కానీ ఈ యొక్క రాశివారు మాత్రం ఎప్పటికైనా సరే ఏది మారినా సరే వీరి యొక్క తీరును మాత్రం మార్చుకోరు. బంధాలకి బంధుత్వాలకి తప్పకుండా విలువిస్తూ ఉంటారు. అలానే తమ చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని ఏర్పరచుకుంటూ ఉంటారు. తమ బంధాలను కాపాడడం కోసం ఎన్ని సమస్యలైనా ఎదుర్కోవడానికి ఇష్టపడతారు. కానీ వీరు బంధాలను వదులుకోవడం మాత్రం ఏమాత్రం ఇష్టపడరండి. ఎందుకంటే ఈ రాశి వారు అంత బంధాల పట్ల బంధుత్వాల పట్ల చాలా అంటే చాలా మంచి ఫలితాలను కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కనుక ఈ రాశి జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా సరే పెట్టుబడితే తప్పకుండా సాధించి తీరుతారు. అలానే ఇదివరకు వీరికి ఏదైతే సమస్య అధికంగా పట్టి పీడించి ఉందో, అలానే వీరు ఊపిరి తీసుకున్నటువంటి బాధతో ఏదైతే ఉన్నారో అది రేపటి రోజున మీ జీవితం నుంచి తొలగిపోతుంది. అలానే వీరికి ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉన్నాయి. వీరు ప్రశాంతంగా జీవించలేని రోజులు ఉన్నాయి. సరైన సమయానికి తిండి లేకపోవటం కావచ్చు, నిద్ర లేకపోవడం కావచ్చు, ఇలా వీరు కష్టాల్లో ఉండి తిండి నిద్రను కూడా మానేసినటువంటి వ్యక్తులు. అలాంటి సిచ్యువేషన్లో ఉండి కూడా వీరు తమ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అనేటువంటి ఆలోచనతో వీరు చాలా కష్టపడి ఒక స్థాయిలో నిలబడుతూ ఉంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. నలుగురికి సాయం చేయాలి, ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరిపైనా ఆధారపడి ఉండరు. అంటే స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, భర్త సంపాదిస్తే ఆ సంపాదన పైన డిమాండ్ అయి ఉంటాం కానీ, డిపెండ్ అయి ఉంటాం. కానీ వారి యొక్క భర్త అనేవారు సంపాదిస్తే వీరు అంటే తిని కూర్చుంటామా అనేటువంటి ఆలోచన అయితే ఉండదు. అలానే వీరి భర్తే సంపాదించాలి, వీరంటే తిని కూర్చోవాలనేటువంటి ఆలోచన కూడా ఉండదండి. ఆడవారు కూడా చాలా ధైర్యంగా పనులు చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరిపైన కూడా డిపెండ్ అవ్వటం అనేది ఈ రాశి వారికి ఉండదు. వీరికంటూ ప్రత్యేకంగా అంటే చాలా కష్టపడి పనిచేసినటువంటి మంచి మనస్తత్వం గలవారు, ఉద్యోగాన్ని సంపాదించి మంచి పొజిషన్లో ఉంటారు. అలానే వీరు ఇంకొకరికి సహాయం చేయాలి అని చూస్తారే తప్ప ఇంకొకరి నుండి సహాయం పొందాలి అనేటువంటి ఆలోచన అయితే ఈ రాశి వారిలో ఉండదండి. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల్ని వ్యక్తిత్వం గల ముఖ్యంగా ఈ రాశి వారికి గ్రహాల యొక్క అనుకూలంగా రేపటి రోజున ఈ రాశి వారు కొన్ని శుభవార్తలు తినబోతున్నారు. మీ జీవితంలో ఉన్నతమైన పొజిషన్లో ఉండాలి అంటే ముందు వారికి గ్రహాలు అనేవి అనుకూలించాలి. గ్రహాలు అనేవి అనుకూలిస్తే ఖచ్చితంగా కూడా వారు మంచి పొజిషన్లో ఉంటారు. గ్రహాల యొక్క అనుకూలత ఒక్కటుంటే చాలండి, ఇక వారు జీవితంలో ఉన్నతమైన పొజిషన్లో ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రేపటి రోజున ప్రత్యేకించి వీరికంటూ కొన్ని ఆలోచనలు ఉంటాయి. అంటే బిజినెస్ పరంగా సొంతగా బిజినెస్ పెట్టాలనే ఆలోచన, సొంతగా వారి కాళ్ళపైన వాళ్ళు నిలబడాలి అని చూస్తూ ఉంటారు. అలానే దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. చివరికి వీరి యొక్క ప్రయత్నం కూడా ఫలిస్తుంది. అలానే వీరి యొక్క ప్రయత్నం ఫలించడమే కాకుండా వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. ఒక బిజినెస్ మొదలు పెట్టాలనేటువంటి దానిపైన ఆసక్తి చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారు చాలా అంటే చాలా తెలివితేటలతో ప్రవర్తిస్తారండి. చాలా తెలివిగా ఉంటారు. అలానే వీరు ఎంత తెలివిగా ఉంటారంటే కనుక వీరు ఖచ్చితంగా కూడా ఎవరిని కూడా అంత సులువుగా నమ్మరు, ఎవరిపైన కూడా ఆశలు పెట్టుకోరు. అలానే ఎవరో ఏదో చెప్పగానే నమ్మేసినట్లు ప్రవర్తిస్తారే తప్ప వీరు నమ్మరు. వారి ఆలోచన అంటూ వారికి ఉంటుంది, వారి బిహేవియర్ అంటూ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎవరి మీద ఆధారపడి ఒక నిర్ణయం తీసుకోవడం లాంటివి అస్సలు చేయనే చేయరని చెప్పచ్చండి. ఇక రేపటి రోజు మీరు కొంచెం కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం అయితే చెప్పగలని సూచన అండి. కొంతమంది వ్యక్తులు దూరంగా ఉండటము, అలాగే మీకు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడము, నలుగురిలో ఉన్నప్పుడు మీ యొక్క మాట తీరును పొదుపుగా వాడడము, ఇటువంటివి చేయండి. అలాగే ఉద్యోగ అవకాశంలో వారికి చాలా మంచిగా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి కూడా మంచి ప్రమోషన్స్తో పాటు మీ యొక్క పై అధికారుల నుండి మీకు మంచి ప్రశంసలు కూడా దక్కుతాయి. చాలా కాలం నుండి మీ పనితీరుని ఎవరు కూడా గమనించలేదని చెప్పి బాధపడుతున్నటువంటి వారికి రేపటి రోజున చక్కగా మీ పై అధికారుల నుండి గొప్పగా మీ పనితీరును కానీ మీరు చేసినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారు అర్థం చేసుకొని మీరు వారి కోసం, వారి సంస్థ కోసం ఎంతగా పాటుపడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో, ఎంత శ్రమిస్తున్నారో ఇవన్నీ కూడా వారు అర్థం చేసుకొని మీకు దక్కవలసినటువంటి గౌరవాన్ని మీ యొక్క మీతో పాటు మీ సహోద్యోగులతో మీ అందరితో కూడా ఏంటంటే మీరు చాలా గొప్పగా పనిచేస్తున్నారని చెప్పి నలుగురిలో మిమ్మల్ని చాలా గౌరవనీయమైనటువంటి స్థానంలో పై అధికారులు నిలబెట్టబోతున్నారు. తద్వారా ఏంటంటే మీలో లేనటువంటి ఉత్సాహం మరింత రెట్టింపు అవుతుంది. అలాగే చిన్నపాటి స్నేహితులను కలుసుకుంటారు. కొత్త బంధాలు మీ జీవితంలోకి వస్తాయి. కొత్త బంధాలు అంటే ఒకవేళ మీకు మీ నుండి దూరమైనటువంటి బంధాలు కావచ్చు, లేదంటే పరిచయమే లేనటువంటి కొంతమంది వ్యక్తులు మీ జీవితంలో రావడం కావచ్చు. ఇటువంటివి కూడా ఏంటంటే నూతనమైనటువంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ జీవితంలో ఏర్పడేలాగా మీకు బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంతమేరకు ప్రతికూలమైన సమస్యలు ఎక్కువగా మిమ్మల్ని బాధ పెట్టవండి. ఈ విధంగా అయితే ఈ రాశి జాతకులు రేపటి రోజున అంతా కూడా శుభపూర్తి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. రేపటి రోజున మాత్రం మీరు చక్కగా నిద్రలేచిన వెంటనే స్నానం ఆచరించిన తర్వాత ఎక్కడైనా సరే దగ్గర ఉన్నటువంటి దుర్గామాత గుడికి వెళ్ళి నిమ్మ దోపలతో దీపాలు వెలిగించడం వల్ల మీకు అన్ని రకాల కూడా అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తులసి మాల ఆకులు, తమలపాకు ఆలుమాలను సమర్పించి సింధూరాన్ని ధరించి రావటం వల్ల ఇంటికి మన ఇంట్లో ఉన్నంత ప్రతికూల శక్తి అనేది వెళ్ళిపోయి మనకు ఇంట్లో ఒక ధైర్యం అనేది ఏర్పడుతుందండి. ఆంజనేయ స్వామిని ఈ రాశి వారు ఎక్కువ కొలచడం వల్ల కూడా మీకు అన్ని రకాల కూడా శుభప్రదంగా ఉంటుంది. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.